ఓం శాంతి. నిశ్చయ బుద్ధి గురించి మూడో ర మూడవ రకం వారి పిల్లల గురించి చెప్తున్నారు బాబా. సదా సర్వ అనుభవాలలో నిమగ్నమయ్యేవారు. మననం చేయటం అనేది రెండవ స్థితి. మననం చేసి నిమగ్నం అవటం అనేది మూడు మొదటి స్థితి. మననం చేసేవారు స్వతహాగానే నిర్విఘ్నంగా ఉంటారు. కానీ దానికంటే ఉన్నత విఘ్న వినాశక స్థితి అంటే స్వయం నిర్విఘ్నంగా అయ్యి ఇతరుల విఘ్నాలను కూడా వినాశనం చేయటానికి సహాయం చేస్తారు. అనుభవం అన్నిటికంటే గొప్ప అధికారము. అనుభవం యొక్క అధికారం ద్వారా బాబా సమానమైన మాస్టర్ సర్వశక్తివాని స్థితిని అనుభవం చేసుకుంటారు. మగ్నస్థితి ఆత్మలు తమ అనుభవం ఆధారంగా ఇతరులకు నిర్విఘ్నంగా అయ్యే ఉదాహరణ అవుతారు. ఎందుకంటే బలహీన ఆత్మలు వారిని చూసి స్వయం కూడా ధైర్యం ఉత్సాహంలోకి వస్తారు, మేము కూడా ఆ విధంగా అవ్వాలి అని. మగ్నస్థితి ఉన్న ఆత్మలు బా బాబా సమానంగా ఉన్న కారణంగా స్వతహాగానే వైరాగ్య వృత్తి కలిగిన వారుగా బేహద్ సేవదారి మరియు బేహద్ ప్రాప్తి యొక్క సంతోషంలో ఉంటారు. మగ్న స్థితిలో ఉండే ఆత్మలు సదా కర్మాతీతంగా అంటే కర్మ బంధనకి అతీతంగా మరియు సదా బాబాకు ప్రియంగా ఉంటారు. మగ్నాత్మ సదా తృప్తిగా తృప్తాత్మగా సంపన్నాత్మగా సంపూర్ణతకి సమీపాత్మగా ఉంటారు. సదా అనుభవం యొక్క అధికారం కారణంగా సహజయోగి స్వతహ యోగిగా అవుతా ఉంటారనమాట. అతీతం మరియు ప్రియమైన జీవితాన్ని అనుభవం చేసుకుంటారు. వారి నోటి ద్వారా వచ్చే మాటలు అనుభవి మాటల కారణంగా మనసులో నిండుతాయి. వర్ణన చేసేవారి మాటల బుద్ధి వారికి చేరుకుంటాయి. కనుక అర్థమయ్యిందా మొదటి స్థితి ఏమిటి అని? మననం చేసేవారు కూడా విజయులే, కానీ సదా మరి సహజంలో తేడా వస్తుంది. మగ్నమయ్యేవారు సదా బాబా స్మృతిలో నిమగ్నమయ్యి ఉంటారు. మొదటి వర్ణన ద్వారా మననంలోకి రండి. మనన శక్తి ద్వారా మగ్నస్థితి సహజంగా పొందగలరు. అందువలన మనన శక్తిని పెంచుకోండి. వినటం మరియు వినిపించటం చాలా సహజం. మనన శక్తి మగ్న స్థితిలో ఉండేవారు సదా పూజలుగా ఉంటారు. వర్ణన చేసేవారు కేవలం మహిమ యోగులుగా అవుతారు. కనుక మిమ్మల్ని మీరు మహిమ మరియు పూజకు యోగులు చేసుకోండి అని బాబా అంటున్నారు.